చంద్రగిరి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే మరియు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సోదరులు రామ్మూర్తి నాయుడు గారి పార్థివ దేహాన్ని నారావారిపల్లిలో వారి స్వగృహంలో సందర్శించిన పలమనేరు శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి నివాళులు అర్పించారు.
ఏం చేయి పెడతావా? Side, side, hello side.
Sir, జరగండి సార్.
మీరు ముందు. ఒక్క నిమిషం.
రామా, పెద్దమ్మ.
అయినా ఆయన రాజకీయాల్లో ఉన్నటువంటి కొద్ది కాలంలోనే ఈ జిల్లా ప్రజలతో కానీ, నియోజకవర్గ ప్రజలతో కానీ, ప్రత్యేకంగా మాతో, ఎందుకంటే మొట్టమొదటిసారి శాసనసభ్యులుగా నేను కానీ, రామ్మూర్తి నాయుడు కానీ ఇద్దరం కూడా శాసనసభలో కలిసి ప్రయాణం చేసాం.
ఆ ఎన్నికలకు అటు నా సెంట్రల్ బ్యాంకుకు నేను అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి సందర్భంలో ఆనాడు నా ఎన్నికకు ఆయన కూడా ఆ రోజు ఎన్టీ రామారావు గారితో, అదే రకంగా చంద్రబాబు నాయుడు గారితో ఆయన గట్టిగా మాట్లాడినటువంటి సందర్భంగాను, ఆ తరువాత నేను శాసనసభ్యుడిగా నా ఉప ఎన్నికల్లో పుంగనూరులోనే దాదాపు చాలా రోజులు ఆయన అక్కడే మకాం వేసి నా గెలుపుకు పూర్తిగా కూడా ఆయన చాలా కష్టపడ్డాడు. తర్వాత రాజకీయ పరిణామాల్లో 99 ఎన్నికల్లో ఆయన ఓడిపోవడం, తర్వాత పార్టీ మారడం, మళ్ళీ నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఆయన మళ్ళీ కూడా పార్టీలోకి తెచ్చినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే జిల్లాలో ఒక మాస్ లీడర్, ఆనాడు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నేను, నాకు రామ్మూర్తి నాయుడు లాంటి ఒక నాయకుడు కలిసి పనిచేస్తే జిల్లాలో తెలుగుదేశం పార్టీని ఇంకా బలంగా ముందుకు తీసుకెళ్ళొచ్చు అనేటువంటి ఆలోచన ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, ఆయన మళ్ళా కూడా పార్టీలో వెనక్కి రావడం, మేము కలిసి పనిచేసేటువంటి సందర్భం జరిగినా ఆయన ఆరోగ్యరీత్యా కొంత ఇబ్బంది పడి చాలా రోజుల పాటు ఆరోగ్యంగా బాగలేకుండా ఆయన ఈరోజు మన మధ్య వదిలి వెళ్ళిపోవడం కూడా నిజంగా కూడా చాలా బాధాకరం అని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ, ఆయన లేని లోటు అటు కుటుంబానికే కాదు జిల్లా ప్రజలకు, అదేవిధంగా ప్రత్యేకంగా తల్లిదండ్రులకు, ఆయన అదేవిధంగా కూడా తీరని లోటు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయన ఆత్మ శాంతి కలగాలని, ఆయన కుటుంబ సభ్యులకు నా ప్రగాఢమైనటువంటి సానుభూతి.